Hello guys, welcome back to Bhanumudhiraj vlogs. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. ఇన్ని రోజులు ఎందుకంటే హెల్త్ మంచిగా లేకుండా అందుకే వీడియో ఇది. ఈవెంట్ ఉంది ఈరోజు, ఈవెంట్ పోతున్నాం. ఈవెంట్లో ఈరోజు ఏమేమి అన్నీ కవర్ చేస్తాం. రైట్,
ఇప్పుడు వచ్చిన హోటల్కి వాన పడుతుంది మొత్తం, హెల్మెట్ హెల్మెట్ తీసుకో. ఇప్పుడే వచ్చినాం. చూసినామంటే ఏంద్రా ఈవెంట్ ఉందని చెప్పిన లొకేషన్ దగ్గరికి వచ్చినాం ఇప్పుడే. లిఫ్ట్ ఉన్నాం, వాన పడ్డది ఇందాక, అందుకే వీడియో రికార్డ్ చేయలే. నిన్న ఒక ఈవెంట్ ఉండే, అది చెప్పేసి ఇంకో ఈవెంట్ ఉంది, దానికి రెడీ చేస్తారు. ఇప్పుడే ఫ్లెక్స్ పెట్టిన వచ్చి బ్యాక్గ్రౌండ్ ఫ్లెక్స్ పెట్టి ఇప్పుడు బెలూన్లు బ్లో చేయాలి. ఇప్పుడు బెలూన్లో స్టార్ట్ చేస్తాం. ఎన్నో ఒక టూ థౌజండ్ బెలూన్స్ ఉన్నాయి, టూ త్రీ థౌజండ్ బెలూన్స్ ఉన్నాయి. దాన్ని ఇప్పుడు బ్లో చేసి సెటప్ చేయాలి. క్లౌడ్స్ కొడుతున్నా ఫస్ట్. క్లౌడ్స్ అంటే మీద హ్యాంగ్ చేస్తారు క్లౌడ్స్, పెట్టినాక చూపిస్తాను. బెలూన్స్ అన్నీ బ్లో చేయాలి ఇప్పుడు. త్రీ థౌజండ్ బెలూన్స్ ఏమో ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ బ్లో చేయాలి ఇప్పుడు. ఎన్ని ఆరు ఆర్చ్లోనే ఎంట్రన్స్ ఎంట్రన్స్ మొత్తం చూపిస్తా అయినాక.
జరుపు ఇంకా సాల్ది కట్టు. అదే ఇటని జాయిన్ చేసి ఆ డీ ఫ్రేమ్ आज उसको वो होल्डर रखना रुक.
साइड पे कम हो जाता ना,
हाँ
एक साइड पे ज्यादा, एक साइड पे कम हो जाता ना फिर।
किधर ज्यादा आता,
उधर तो बराबर है, इधर बहुत स्पेस हो जाता ना साइड पे।
इधर हटाना, अब ये भी हटाना.
थोड़ा
हाँ हाँ కొడుతుంది కొడుతుంది.
थोड़ा
आप हटा ले वो भी एक बार.
ये देखो
हाँ बस रहने दो, इसको भी हटाओ थोड़ा.
स्पेस हो रहा है इधर लाना
कितना स्पेस आया
बहुत ज्यादा उधर।
इधर? कितना एक फीट है.
एक फीट है इधर, हाफ।
అరే కట్టేసినావా అది?
కట్టేసిన, రెండు కట్టేసిన,
ఎన్ని టాకలు వేసినావు?
రెండు రెండు
ఇప్పేసే ఇప్పేసే. నీకు కొంచెం రైట్ జరుపు, ఒక పది ఇంచులు, ఒక హాఫ్ ఫీట్ జరుపురా.
वो उतना ही बराबर है।
फिर इस तरफ ज़्यादा होता देख के.
नहीं
हाँ राइट, बस लगा दे.
కట్టేసాయి ఇక అన్నీ. उसको वो సెట్ కర్ దో, हो जाता. ప్రవీణ్ అవన్నీ కట్టినాక నువ్వు రిబ్బన్లు వేసుకో. నీకు కిందికి పోయినా హోల్డర్లు దేనికే? ఎప్పుడు వస్తారు రా? పారాషూట్ ఉందా ఆ ఫోటోలో? ఇస్మే నీయేనా పారాషూట్?
మాది జేటీ అని ఉందా చూడు, జేటీ అని ఉంది ఇది.
మోస్ట్ బెలూన్ పని అయిపోయింది. ఇప్పుడు ఒక్క దాంట్లో ఆర్చ్లో బెలూన్లు పెడితే బ్యాక్గ్రౌండ్ అయిపోతుంది, టచ్ అప్ వర్క్ ఉంటుంది. టైం ఇప్పుడు త్రీ ట్వెల్వ్ అవుతుంది టైం. మొత్తం అయిపోయింది రెడీ. ఇంకా అవన్నీ ఎంట్రన్స్ ఆర్చ్లు కొట్టాలి, ఆరు ఆర్చ్ అవి కొడితే అయిపోతుంది. దగ్గర అచ్చా అవి కొడితే అయిపోతుంది ఆరు ఆర్చ్ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది. ఇంకొన్ని ఎంట్రీ బెలూన్స్ అవి బ్యాలెన్స్ ఉన్నాయి, అవి ఇవి చేస్తారు already back side. And finally మొత్తం
చేసింది మొత్తం వీడియో
మొత్తం అయిపోయింది. అయిపోయింది. టైం ఎంత అవుతుందంటే, టైం ఎంత అవుతుందిరా?
బారా
సిక్స్ థర్టీ టైం అయిపోయింది ఇప్పటికైతే. వెళ్ళిపోవాలి కదా రూమ్కి. ఎప్పుడు పొద్దున లెవెన్ థర్టీకి ఏమో వచ్చిన, ట్వెల్వ్ అయింది అదేసారి. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది, వెళ్ళిపోవాలి ఇక. అలా రేపు వచ్చి మిగతా పని చేసేస్తారు వేరే. సిగ్గుపడతాడు వీడు, ఏ సిగ్గుపడతాడంటే మాస్ అయ్యా. అయిపోయింది మొత్తం. ఆడ ఒక టాటో టాటో కౌంటర్, అది టాటో ఉంది ఆడ
ఆ టాటూ వేసింది నేనే.
మొత్తం. ఫార్టీ టూ అవుతుంది ఇప్పుడు. మా ఇంటి వనికి ఒక ten to twenty minutes traffic లేకపోతే, ట్రాఫిక్ ఉంటేనే కష్టం, ట్రాఫిక్ లేకపోతే వెళ్ళిపోవచ్చు. ఈడ ఎన్ని టైం ట్రాఫిక్ ఉంటుంది ఈడ, మిడ్ నైట్ తప్ప, మిడ్ నైట్ తప్ప ఎప్పుడు వచ్చినా ట్రాఫిక్ ఉంటుంది ఏఎంబి మాల్ దగ్గర. ఎంట్రీ ఎగ్జిట్ మెయిన్ రోడ్ మీద ఉంటాయి, అందుకని అంత ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. లేకపోతే ఓపెన్ ప్లేస్.
పొద్దున ఎన్ని గంటలకి అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది వచ్చేసరికి. అయిపోయింది. ఒక ఫైవ్ అవర్స్ వర్క్ ఉండే, ఫైవ్ సిక్స్ అవర్స్ అది చేసుకొని వచ్చేసినాం, అయిపోయింది. కస్టమర్ మొత్తం ఓకే అన్నాడు. ఇంటికి పోయి చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పని చేసుకోవాలి మళ్ళా. మళ్ళీ పోయి వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి. ఎంత బ్రో? మంచిగా పాటలు పెట్టుకున్నా, వానికి ఇష్టం వచ్చినా నాడు వస్తుంది. షా ఇదేంది ఎంత ట్రాఫిక్? ఓ బ్రో ఫోన్ వస్తుంది బ్రో. ఎవరు తీసుకో. ఏం ట్రాఫిక్ అంతే, ట్రాఫిక్ లో నడిపేయాలంటే ఒప్పుకుండాలి హైదరాబాద్ లో. చిన్న నుంచి జాగలేస్తుంది. ఈ మధ్య ఎక్కువైనా ట్రాఫిక్ ఎంత. ఏడ చూడు బండ్లు ఇండ్లు అన్నీ అవే. మా బస్సులో నిండిపోయారు నాయన, ఎంతమంది బస్సులా. బస్ మొత్తం ఫుల్ అయిపోయింది ఖాళీ. మెట్రో ఎక్స్ప్రెస్ అలాంటి బస్సులు ఊరికి పోతుండే నేను చిన్నప్పుడు. మనకు బస్సు అంటే వాడు వామిటింగ్ వస్తాయి బస్సులు ఎక్కితే. బస్సు ఎక్కగానే మా అమ్మ పక్కన వండుకుంటుండే, మా అమ్మ నిమ్మకాయ పెట్టుకొని టాబ్లెట్ వేసుకొని వండుకుంటాను బస్సు ఎక్కగానే. త్రీ అవర్స్ ఏమో జర్నీ ఉంటుండే ఇంటికి పోనీకే. ఆ త్రీ అవర్స్ అంతా వండుకొని ఉంటుండే బస్సులో నన్ను. పోయేదాకా లేకపోదు మా అమ్మ నన్ను. ఇప్పుడు షార్ట్ కట్లలో పోవాలి. ఇప్పుడు షార్ట్ కట్ పోవాలంటే ఒక హాఫ్ కిలోమీటర్ పోతే షార్ట్ కట్ ఉంటుంది, ఆ నుంచి పోవచ్చు. ఇప్పుడు మనం ఏడున్నాం అంటే ఆఫీస్ పోయే పోయే రూట్ కొండాపూర్, కొండాపూర్లో ఉన్నాం. ఆఫీస్ పేట దాకా ట్రాఫిక్ ఉంటుంది అంతా. అమ్మ ఏమా కార్నివల్ మీ అమ్మ గుద్దాల ట్రాఫిక్ ఉంది. ముందే అయితలేదురా, జ్వరం వచ్చిందంటే ఇదొకటి. షార్ట్ కట్ లో వచ్చిన గల్లీలోకి వెళ్ళి రికార్డ్ ఏమంటే రికార్డ్ చేయలేకపోయినా షార్ట్ కట్. ఆ షార్ట్ కట్ లో వచ్చింది ఎంత దూరం గిడంగా రాలే మనం, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వచ్చినాం అంతే. షార్ట్ కట్ లో వస్తే సిగ్నల్ ఉంటుంది, సిగ్నల్ సిగ్నల్ అమ్మ సిగ్నల్ క్రాస్ చేసి వచ్చి. ఆహా బండి చైన్ సౌండ్ గలీజ్గా వస్తుంది, చైన్ పాకెట్ చేంజ్ చేయాలి. Rain coat rain coat మళ్ళా మెయిన్ రోడ్ నుంచి మళ్ళా గల్లీలోకి వెళ్ళి పోవాలా. ఏడా ట్రాఫిక్ ఉంటుంది, ఆ నుంచి బయట పడ్డాం రా అనుకుంటే ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఏందో ఏమో ట్రాఫిక్. ఓ మ్యాన్ ముంగట నుంచి ఎంట అయిపోతుండే, మొత్తం ట్రాఫిక్ ఉండే. ఈ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంతా ట్రాఫికే. కానీ మనం ట్రాఫిక్ లో పోం కదా, షార్ట్ కట్ తీసుకొని షార్ట్ కట్లోకి వెళ్ళి వెళ్ళిపోం. ఎంటీ కొత్త బండి ఎంటీనా? ఎంటీ ఎప్పుడు కొన్నాడు కాక ఈరోజే అనుకుంటా. చిట్టు ఉంటాయి. అమ్మ సరదా అయింది, ఇంకా తక్కువ. ఈ లెఫ్ట్ కొడితే మనం సేఫ్ ఇక ట్రాఫిక్ ఉండదు ఏముండదు, వెళ్ళిపోవచ్చు గల్లీలకి. లెఫ్ట్ కొడితే ఎవడు ఆపెట్టాడు ఉండడు. చెట్టు ఒక హండ్రెడ్ మీటర్స్ ఎక్కువ లాంగ్ అవుతుంది కానీ వెళ్ళిపోవచ్చు, తొందరగా పోవచ్చు.
చీకటి ఉంటే ఒక స్ట్రీట్ లైట్ ఉండదు, ఈడ ఉండదు. పోయినట్టునే ఈ వానలకి. ఓరి అమ్మ ఇంత చీకటి ఉంది అందరా. గల్లీలు గల్లీలు వస్తే వెనకాల ఎక్కించుకొని పోతాడేమో ఇక మనల్ని. అట్లా వస్తుంది కాకా. ఏం చేయాలంటే కర్రీస్ తీసుకోవాలా. What happen bro, ఇచ్చేస్తావేంది ఖర్చులకి? కరెంట్ లేదా ఈడ? కర్రీ తీసుకోవాలా, కరెంట్ లేనట్టు. స్పైసీ సెన్సేషన్ కర్రీ తీసుకున్నాక కలుద్దాం.
రూమ్కి ఇయడం వచ్చేసినాం. వీడియో చేద్దాం అనుకున్నా, వీడియో చేయలే, మర్చిపోయినా. వచ్చేటప్పుడు చేసిన, ఫ్రెష్ అప్ అయిపోయి గుర్తొస్తే ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నాం. బాయ్. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. పొద్దున లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా పోయి వచ్చేసినాం, అయిపోయింది. సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది వర్క్, కానీ జర టైం పాస్ చేసి వచ్చినాం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడే కొత్తగా చేస్తున్నాం, మోటో బ్లాగ్స్ అయితే వస్తాయి తొందరలో. ఎందుకు ఇప్పుడు అసలు అంటే మన దగ్గర ఎక్విప్మెంట్ లేదు, కెమెరాలు కెమెరాలు అవన్నీ లేవు కాబట్టి అందుకే ఇప్పుడు కొన్ని రోజులు అయినాక ఉందాం, వచ్చేసి అవి టైం తీసేద్దాం, రైడ్లో గీయడానికి పోతా అప్పట్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.